Welcome to tejatv news. Nizamabad జిల్లా భీమ్గల్ మున్సిపాలిటీ 10వ వార్డులో అక్రమ కట్టడాల వివాదం ముదిరింది. రహదారిని ఆక్రమించి చేపట్టిన అక్రమ చర్చి నిర్మాణం గోడను తొలగించాలని డిమాండ్ చేస్తూ వార్డు సభ్యులు, కాలనీవాసులు సోమవారం రోజున రిలే నిరాహార దీక్ష చేపట్టారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని, ముడుపుల వల్లే చర్యలు తీసుకోవడం లేదని కాలనీవాసులు మండిపడ్డారు. అక్రమ గోడను కూల్చివేసే వరకు వెనక్కి తగ్గేదే లేదని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని స్పష్టం చేశారు. మున్సిపల్ కమిషనర్ గంగాధర్, తహసీల్దార్ సబ్బీర్ జేసీబీతో ఘటనా స్థలానికి చేరుకున్నప్పటికీ కూల్చివేతలో జాప్యం చేయడంపై ఆందోళనకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దీక్షా శిబిరాన్ని సందర్శించిన బాల్కొండ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఏలేటి మల్లికార్జున్ రెడ్డి అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు.
వార్డుల 2021లో అక్రమంగా గోడ నిర్మిస్తున్నానని దళితవాడలో ఒక చర్చ్, హోమ్ చర్చ్ నిర్వహిస్తున్నాడు గత కొన్ని రోజుల నుంచి. ఏదో ఇంట్లో చేసుకుంటుండే అనుకున్నాం, కానీ దాని క్రమేణా ఎవరికి తెలియకుండా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారితో ఒక ఫండ్ తెచ్చుకున్నాడని తెలిసింది. ఆ ఫండును కాస్త ఇల్లును చర్చ్గా కన్వర్ట్ చేసుకోగలిగే 7 లక్షల చిల్లర డబ్బులు కూడా విత్డ్రా చేసిండు. విత్డ్రా చేసిన డబ్బులను చర్చ్కు కట్టలేడు ఎక్కడ. ఆ ఇల్లునే చర్చ్గా చూపిస్తూ అధికారులకు ధనదాహం ఎరవేసి, అధికారులకు డబ్బు చూపించి, అంత నా వల్లే రాజకీయ పార్టీల, బీఆర్ఎస్ పార్టీల బాల్కొండ నియోజకవర్గ క్రైస్తవ సోదరుల పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మాణిక్యాల సీను అలియాస్ మాణిక్యాల సీను ప్లస్ ఈయన ఇద్దరు కలిసి ఈ మా క్రైస్తవ సోదరుల ఒక 400 గజాల ప్లాటును కబ్జా చేయాలని, నీకు దేవుడు ఆశీర్వాదం ఉంటుంది, నువ్వు ఈ ప్లాట్ను మందిరికి ఇయ్యాలా, ఆ చర్చ్ కడితే నువ్వు పరలోకం పోతావు, అక్కడ కూర్చున్నామి కిడ్నీ పేషెంట్, నువ్వు చస్తే పరలోకం పోతావు, ఈ దేవుడికి ఇయ్యంటే ఒక శాసిస్తాడు. అది ఇయ్యనందుకు వీళ్ళను ఒక ఎర ముంగడికి పెట్టి అదే చర్చిలో అదే ఇంట్లో ప్రార్థన పోయేటోళ్ళు ఆ ప్రార్థన బంద్ చేసుకొని వీళ్ళది వీళ్ళు ఎక్కడికో చర్చకు పోయి ప్రార్థన చేసుకుంటున్నారు. దాని విషయంలో గోడ కడుతున్నారంటని చెప్పి చర్చును గోడ కంప్లీట్గా గూలగొట్టాలని చెప్పినా ఆ గోడ గూలగొట్టకపోవడం.
ఈ మున్సిపల్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం జరుగుతున్నది. ఏమైందని మనకు ముందటికెళ్ళి తెలుసు అందరికి. ఇదంతా అవినీతి, ఇక్కడ జరిగేదేం లేదు. చెర్లు ప్లాటింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టమునే ప్లాట్లు చేస్తారు, ప్లాట్లను చెర్లు చేస్తారు, చెర్లను ప్లాట్లు చేస్తారు. డ్రైనేజ్ వర్కులు లేవు, మన్ను లేవు, మశానం లేవు. విచిత్రం ఏంటంటే ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. ఎందుకంటే ఇక్కడ మతం లేదు. దయచేసి దీంట్లో మతం ఉన్నది అనే మాట మాట్లాడుకుంటారు ఎవరు. ఇక్కడ క్రిస్టియన్ సోదరిమణులు ఉన్నారు, ఇక్కడ హిందూ సోదరులు ఉన్నారు, అందరూ 10th వార్డుకి సంబంధించిన ప్రజలు ఉన్నారు ఇక్కడ స్థానికులు. వాళ్ళకు మతంతో సంబంధం లేదు. ఒక మనిషి అక్కడ ఉండని మనిషి వచ్చి అక్కడ ఒక చర్చి పెడుతున్నా అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేసిండు, అది కరెక్ట్ కాదు, దానికి పర్మిషన్ లేవు అని చెప్పి ఈ గ్రామస్తులు గొడవ చేస్తుంటే వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్ లేవు. ఆ పెట్టిన చర్చికు కానీ, ఆ ఇంటికి కానీ, ఆ ఇంటి ప్లాట్ నంబర్ కానీ ఏది కరెక్ట్ లేదు. అయినా కానీ ఈ వ్యవస్థ, ఈ నాయకులు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళందరూ ఆయనకే సపోర్ట్ చేసుకుంటూ వీళ్ళని కష్టపెడుతున్నారు. వీళ్ళ దాంట్లో ఎంతోమంది బీపీలు, షుగర్లు, కిడ్నీ వ్యాధులు ఉన్నారు. వీళ్ళు రోజు ఆఫీస్లో పొంట తిరుగుతున్నారు. ఈరోజు చివరికి వచ్చి ధర్నా కూర్చున్నారు ఇక్కడ. ఇప్పటికీ పార్టీ స్పందించకపోతే ఇది బీజేపీ పార్టీ, మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తాం. రేపటి నుంచి మేము కూడా రణరంగం దిగుతాము, మేము వీళ్ళకి సపోర్టింగ్గా మేము ఉంటాం. ఇంకో విషయం చెప్తున్నా, ఈ రెసిడెంట్లకు చెప్తున్నా, దయచేసి ఒకటి గమనించండి అమ్మా, మీకోసం ఎవరు వస్తుండ్రు ఎవరు వస్తలేరు కూడా మీరు చూసుకోవాలి ఒకసారి. మీరు కష్టాలు ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళని మర్చిపోయి మళ్ళా ఎలక్షన్ టైంలో ఇది 4 రూపాయలు ఇచ్చిండు, ఇది ఇచ్చేస్తానంటే అది చేస్తానని చెప్పి వాళ్ళను ప్రోత్సహించుడు కరెక్ట్ కాదు. దయచేసి ఈసారి ఆలోచించుకోండి, ఎవరికి ఓట్లేస్తున్నాము, ఎవరికి ఓట్లేస్తే మనకు లాభం అవుతుంది, ఎవరికి ఓట్లేస్తే.
డీడీ ఇండియా కనబడాలి.